ఓం రాజాదిరాజాయ వీర సాహినే నమో why why శ్రవణాయ కుర్మహే తమే కామం కామస్య కామేశ్వర మే శృణుయాతు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ పారమేశ్వరం రాజ్యం మహారాజమాధిపత్యమయం సమంతవర్యాయ ఈశ సర్వభౌమ సర్వాయుషాన్ తదా పరపృథ్వీ సముద్రపర్యాంతాయే గరానది తదా ద్వేషశోకో భీతమృతః ఆవ్యదస్గ్రామైర్విశ్వదేవా సభాయితి దిగంబరాయ విద్మహే తన్నో సాయినాథ ప్రచోదయాత్. బోలో గజానన్ మహారాజ్ की, బోలో సేవా గణపతి की.
గజానన్ మహారాజ్ గణపతి బప్పా, గణపతి బప్పా, జై
స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా సేవా గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సేవా గణపతిని ప్రతిష్ఠించుకొని శాంతి కోవెల ఏదైతే ప్రారంభిస్తున్నామో అక్కడ కూడా వైభవపేతంగా నిర్వహించుకునే విధంగా అందరి ఆశీస్సులు, అలాగే మా
గణపతి బప్పా, గణపతి బప్పా, జై శ్రీరామ్. సేవకు మారు పేరైన ఇందూరు యువత ఆధ్వర్యంలో ఇందూరు యువ ఇందూరు యువత ప్రాంగణంలో సేవా గణపతి మండలి గణపతి చవితి ఆ రోజు ప్రతిష్ఠించి చతుర్దశి వరకు నిత్యం పూజలు అందుకుంటున్న సేవా గణపతి మండలి సభ్యులకు, అధ్యక్షులు పెద్దలు చిట్మల హరిప్రసాద్ గారికి, వెంకటేష్ గారికి మరియు అన్నీ తానై ఇందూరు యువత చిన్నగా ప్రారంభించి ఈరోజు ఇందూరు నగర ప్రజలలో అందరి గుండెల్లో నిలిచిపోయే విధంగా సేవ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఈ సంస్థని సాయి గారికి, ఆ తర్వాత ఈ ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరిమణులకు, ఇందూరు యువత కమిటీ సభ్యులందరికీ కూడా గణపతి నవరాత్రి మరియు గణపతి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. సేవ సేవ అంటేనే ఇందూరు యువత. ఇక్కడ ఏ అవసరం ఉన్నా మేమున్నాము అనే విధంగా దినదినాభివృద్ధి చెందుతున్న ఈ సేవా సంస్థ, దీంట్లో మీరు కళాకారులు వారిని సన్మానించడము, కల్చరల్ ప్రోగ్రాం నిర్వహించడము, ఇవన్నీ కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. మొన్ననే స్థలం తీసుకొని కొత్త ప్రాంగణంలో ఇంకా మీ సేవా కార్యక్రమాలు విస్తృతపరచడానికి మీరు ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారు. నేను మీ అందరికి ఒకటే కోరుతా ఉన్నా, ఈ సేవలో భాగంగా ఏదైతే ఈ గణపతి నవరాత్రులు తిలక్ గారు ప్రారంభించడం ముఖ్య ఉద్దేశం హిందువుల ఐక్యత. హిందువులు ఐక్యతగా ఉండి పోరాటం చేసి స్వతంత్రాన్ని సాధించుకున్నాం. కానీ మళ్ళీ ముఖ్యంగా ఇందూరు నగరంలో అనేక సంఘటనలు చూస్తూ ఉన్నాం. హిందువులపైన దాడులు కానీ, హిందూ మహిళలపైన అగాత్యాలు కానీ. ఎందుకంటే ఈరోజు ఇందూరు సేవా సంస్థ దినదిన అభివృద్ధి చెంది ఒక మర్రి చెట్టులా అభివృద్ధి చెందుతూ ఉంది. దీంట్లో ఒక భాగం, ఒక టీం హిందువులకు ఎక్కడన్నా వారికి అన్యాయం జరుగుతుందంటే మేమున్నామనే విధంగా ఏదైతే సేవలో ఉన్నారో దాంట్లో కూడా ఒక వింగ్ తయారు చేసుకునవలసిందిగా మేము మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మొన్న బోయిగల్లీలో ఒక గణపతి విగ్రహాన్ని ఆ చేతులు అది కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ రోజు వెంటనే నేను అక్కడి నుంచి దగ్గర ఉండడం వల్ల పది నిమిషాలు వెళ్ళినా. ఈ రోజుకి కొద్దిమంది సోషల్ మీడియాలో చూసిండొచ్చు, ఏసీబీ గారు కూడా మాట్లాడినా, ఒక్కరిని పట్టుకున్న చేతనైతే లేదా అని అడిగినా, ఎంత సమయం కావాలా, ఎవరన్నా ఉండని, ఏ కులమైన ఉండని, ఏ మతమైన ఉండని, ఇరవై నాలుగు గంటలని చెప్పి మూడు రోజులైంది, నైట్ వరకు నాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పిన. అంటే ఇందూరు సేవ కులా కులాలకు మతాలకు అతీతంగా మనం సేవ చేస్తున్నాం, కానీ మన మీదకు ఒక వర్గము విషం చిమ్ముతా ఉంది, మనం చూస్తూ ఉన్నాం. సేవలో భాగంగా ఈరోజు మనం వక్ఫ్ బోర్డు స్థలాల గురించి కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం అన్నీ చూస్తూ ఊరుకుంటే మనం కూడా తప్పు చేసిన వాళ్ళేం అవుతాం. దయచేసి ఈ మూడు రోజుల సమయంలో వక్ఫ్ బోర్డు దానికి మనం మెసేజెస్ కూడా మెయిల్ల ద్వారా కానీ ఆ మెసేజ్ కూడా ఇస్తే, ఎందుకంటే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, మస్జిద్ ముంగట నిల్చొని ముస్లిమ్స్ ఏ విధంగా మనకు అది కొద్దిమంది ముస్లిమ్స్ పెద్దలు లాభపడుతూ ఉన్నారు, పేదలకు ఏం లాభం లేదు దాంతో. అయినా కానీ అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ పర్సెంట్ దాంట్లో వారికి రాంగ్ రూట్ తీసుకెళ్తూ ఉన్నారు. అంటే చెప్తున్నా ఇవన్నీ ఎగ్జాంపుల్స్. మనము సేవతో పాటు సనాతన ధర్మం కాపాడడం కూడా మన బాధ్యత, ఆధ్యాత్మికంగా కానీ ధార్మికంగా కానీ. ఎందుకంటే సనాతన ధర్మానికి పుట్టినిల్లు భారతదేశం. ప్రపంచంలో కేవలం దేవతలు పుట్టి విహరించిన స్థలం ఏది అంటే ప్రపంచంలో ఏ దేశంలో కేవలం భారతదేశం మాత్రమే. అటువంటి భారతదేశంలో ముఖ్యంగా హిందువులుగా పుట్టడం అనేది మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటున్నాం హిందువులుగా పుట్టినాం కనుక ఒక్క వింగుని సాయి తలుచుకుంటే అన్ని సాధ్యమే. చిన్నగా ప్రారంభించిన ఈ సంస్థ ఈరోజు నేను చెప్పినట్లు మర్రి చెట్ల ఎదుగుతూ ఉంది. దాంట్లో సేవలనైతే నేనున్నా, హిందూ ధర్మం గురించి కూడా ఏ మీకు ఏది ఎక్కడ ఇబ్బంది కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర డిపార్ట్మెంట్లతోటి కానీ ఏదున్నా కానీ ఇప్పుడు నేను ఇరవై నాలుగు గంటలు ఒక టీంలు పనిచేస్తూ ఉన్నాయి. నా వంతు సహకారం దాంట్లో కూడా ఉంటుంది, దీంట్లోనైతే తప్పకుండా ఉంటుంది. దాంట్లో కూడా మనం ఏదైతే ఈ పది రోజులు దేశవ్యాప్తంగా కశ్మీర్ నుండి కన్యాకుమారి కానీ గుజరాత్ నుంచి అస్సాం వరకు కానీ ప్రతి నగరంలో ప్రతి వీధిలో గణనాథుడి మనము గణనాథుడి గురించి స్లోగన్స్ కానీ మండపాలలో పూజా కార్యక్రమాలన్నీ చూస్తూ ఉన్నాం. పది రోజుల కార్య ఈ పది రోజులలో అనేక మంది హిందువులు ఒకరికొకరు పరిచయం లేకున్నా కానీ కలిసికట్టుగా ఏ విధంగా ఉంటున్నామో అదేవిధంగా ఎప్పుడు కూడా భవిష్యత్తులో హిందువులందరూ ఐక్యమత్యంతో ఉండి హిందువుల పైన దాడులని జరుగుతున్నని మన వంతు సహకారం చేయాలని మీ అందరికీ కోరుకుంటూ మరొక్కసారి ఈ సేవా గణపతి నిర్వాహకులకు, ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీ సభ్యులకు మరియు హిందూ బంధువులందరికీ కూడా గణపతి నవరాత్రి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ గణనాథుడి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని గణనాథుడికి మనం ఒకటే పూజ చేయాలి. ఎందుకంటే గణేశుని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగుతాయి. అన్ని విఘ్నాలకు తొలగి దేశంతో పాటు రాష్ట్రంతో పాటు ఇందూరు నగరం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ మరియు సేవా గణపతి వారికి మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై శ్రీరామ్. అన్నిటితో పాటు వస్తే జై శ్రీరామ్ అనాలి, ఎందుకంటే మనకు కావాల్సింది రామరాజ్యం. రామరాజ్య స్థాపన అడుగులైతే ఇస్తుంది, దాంట్లో మనం భాగస్వాములు. ధన్యవాదాలు.